ఆత్మీయులారా, పరమ పవిత్రము, పావనము, శుభకరము, దివ్యము, భవ్యమైన ఆదివారం నాటి సత్సంగానికి సాయి భక్త పరమహంసగా పేర్కొనదగిన పూజ్యులు భరద్వాజ master గారి సంస్మరణాత్మకంగా చేసుకునే సత్సంగానికి శుభస్వాగతం. ఒకసారి వివేకానంద స్వామిని కొందరు అడిగారు, ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు, మీరు భారతదేశం చాలా గొప్పది, దాని ఔన్నత్యం గురించి ఎంతగానో చెబుతారు, బాగుంది, కానీ మీ దేశం ఏదైనా ఒక ప్రఖ్యాతమైన యుద్ధంలో గెలిచిందా? ఆ విధంగా విజయం సాధించినటువంటి చిహ్నాలు మీకేమన్నా ఉన్నాయా? అటువంటి విజయ పరంపర ఉంటేనే కదా అని అడిగారు. ఆయన పరమశాంతంగా జవాబిచ్చారు. మీరందరూ బాహ్యమైన ప్రపంచానికి సంబంధించిన యుద్ధాల గురించి మాట్లాడతారు. మా దేశంలో ఉన్నటువంటి జ్ఞానులైన, ఋషులైన, శాస్త్రవేత్తలైన, ప్రవక్తలైన మహానుభావులు ఎందరో, వాళ్ళందరూ నిన్ను నువ్వు సంస్కరించుకో, నీ చుట్టూ ఉండేటువంటి సమాజాన్ని సంస్కరించుకోవటానికి నీవు సంస్కరించుకునే అవకాశం ఇవ్వు. అట్లా మాలో మేము సంస్కరణాయుతమైన శాంతి యుద్ధం చేసుకుంటాము, అదే మా విద్యా విధానము. కనుక యుద్ధం అంటే కేవలం బయటే ఉండాలని ఏం లేదు అని నచ్చ చెప్పారు. దానికి ఉదాహరణగా ఎవరన్నా దొరుకుతారా, ఎక్కడన్నా చూద్దామా అనుకుంటే 100కి 100% సరిపోయిన వ్యక్తి ఎవరు అంటే భరద్వాజ్ master గారు. ఎప్పుడు 1970లో ఆయన విద్యానగర్లో ఉన్నారు. ఆయన ఎలా ఉండేవారంటే, మేము బహుశా ఎన్నో జన్మలలో ఇప్పుడున్న ఈ వసంత ఋతువులో ఎన్నోసార్లు అద్భుతమైనటువంటి పూలతో, పరిమళంతో ఉండేటువంటి పుష్పాలతో, మహాద్భుతమైనటువంటి రీతిలో ఎటువంటి అర్చన బంగారు పువ్వులతో, వజ్రాలతో సుశోభితంగా సరస్వతమ్మకు పూజ చేసుకున్నామో, మా అందరి పూర్వ పుణ్య ఫల విశేషం వల్ల భరద్వాజ master గారు లభించారు. ఆయన ఎలాంటి వారంటే, ఒక మనిషి ఒక పని తీసుకుంటే, మన స్వాతంత్ర్య సమరంలో నిజంగా మనం ఏమనుకుంటాము, 1854-57లోనే ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం జరిగిందని మనం అంటాం. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళ తొత్తులు మాత్రం అది ఒక సిపాయి మ్యూటిని అని అంటారు. సరే, మన ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామము ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా టోపే ఇట్లా కొందరే అని చెప్పుకుంటాం కదా. నిజమే, వారికి నమస్కారం, మహావీరుడు. కానీ అంతకంటే ఎప్పటి నుంచో జరిగింది అది. ఎందరో తమ ప్రాణాలను తృణప్రాయంగా ఎంచిన ఎంతోమంది వీరుల త్యాగ ఫలంతో పరివృద్ధమానమైనటువంటి ఉద్యమం అది. ఆ ఉద్యమంలో ఆ వీరులు ఏ విధంగా అయితే ఆత్మార్పణ చేసుకున్నారో స్వాతంత్ర్యం వచ్చింది. కానీ మనకు రావలసినటువంటి ఆత్మ వికాసం, మనో వికాసం, ఆధ్యాత్మిక వికాసం, పరమార్థపరమైనటువంటి యోచనా వికాసం రాలేదని, దానికోసం కృషి చేయాలని అప్పటికి యువకుడైనటువంటి master గారు కృషి చేసేవారు. ఆయన ఏం చేశారంటే, ఈ సమాజంలో యువతరాన్ని ప్రేరేపించేలాగా, యువతీ యువకుల సమస్యలన్నిటికీ సమాధానం చెప్పేలాగా తన జీవితం ఉండాలని కోరుకున్నారు, ఆకాంక్షించారు, అభిలషించారు, దాన్నే ఆదర్శంగా తీసుకున్నారు. అందుకే వచ్చి విద్యానగర్ లాంటి కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యారు. అంటే ఏమిటి, పల్లీయ ప్రపంచమే ప్రధానమైన భారతదేశంలో ఒక పల్లె ప్రాంతంలో ఉండేటువంటి కాలేజీలో ఇంగ్లీష్ అధ్యాపకుడుగా master చేరడానికి కారణం అది. అది కాదండి, ఆయనకు ఉద్యోగం ఎన్నో చోట్ల వచ్చింది, ఆ ముందు వచ్చింది, ఆ తర్వాత కూడా వచ్చాయి. కానీ ఆయన అక్కడ చేరడానికి కారణం యువతీ యువకులు బాగుపడితే భారతీయ సమాజం బాగుపడుతుందని. ఒక యువతి ఒక యువకుడు గనుక సరి అయిన రీతిలో తన జీవితాన్ని సంస్కరించుకుంటే భారతదేశానికి అది గొప్ప సహాయం అని, దేశానికి జాతికే కాదు. ఒక మాట అనేవారు ఆయన, నాకు గనుక ఎవరైనా ఒక 200 మంది తమ జీవితాలను ఆత్మార్పణ చేసుకున్నట్టయితే వాళ్ళు గన సత్యాన్వేషణ వైపు వాళ్ళను ప్రేరేపించి సరి అయిన రీతిలో వాళ్ళ జీవిత సంస్కరణ ద్వారా ఈ మొత్తం భారతీయ సమాజాన్ని, దాని ద్వారా ప్రపంచ సమాజాన్ని ప్రభావితం చేయవచ్చు, అలాంటి కృషి చెయ్యాలనుంది అని అప్పుడప్పుడు అనేవారు ఆయన. ఆ కృషిలో భాగంగానే ఆయన మాత్రం జీవించారు. మిగతా మాలాంటి వాళ్ళ సంగతి ఏమీ చెప్పలేము. సరే, అసలు విషయానికి వస్తాం. ఆయన ఏం చేశారంటే, ఒక యువతి ఒక యువకుడు, మనకైతే ఆలోచనలు కూడా రావండి, అసలు జీవితం ఏమిటి, జీవితానికి ఆదర్శం ఏమిటి, జీవితంలో పొందవలసిందేమిటి, అసలు మనం నమ్ముతున్న ఈ దేవుడు, మతం, విషయం, వ్యవహారం, నీతి, నియమం, ధర్మం ఇలాంటివన్నీ ఏమిటి, మానవత్వం, ఇతరమైన అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయా, మృత్యువుతో అంతమయ్యే జీవితానికి మానవుడు తెలుసుకున్న పరిష్కారం ఏమిటి, ఇలా ఒక కొన్ని వేల ప్రశ్నల పరంపరను తాను తన సత్యాన్వేషణతో తెలుసుకుని దానిలో నిజాన్ని నిగ్గు తేల్చి జీవితం యొక్క విలువను, పరమార్థాన్ని తెలియజెప్పేలాగా కృషి చేశారు ఆయన. అందుకని ఆయన రచనలన్నీ దానికి తార్కాణాలు. ఆయన ప్రవచనం చేసిన ప్రతి ప్రవచనం దానికి ఉదాహరణ. ఆయన బాగా పరిపక్వ దశకొచ్చి అప్పుడు తను ఆశ్రయించిన, ఆరాధించిన, అమృతోపమానమైన అనుభూతిని పొందిన భరద్వాజ master గారు Baba గురించి చెప్పారే కానీ మిగతా సమయం అంతా కూడా ఆ పరిణతి పొందడానికి అనువైన రీతిలో హృదయాలను ఎలా సంస్కరించుకోవాలో అలా యువతీ యువకులను ప్రేరేపించారు.
నవయువతరం ఆయన లక్ష్యం. ప్రతి యువతి, ప్రతి యువకుడు ఎప్పుడైతే కాలేజీకి వచ్చిన తర్వాత తమ జీవితాన్ని సంస్కరించుకోవాల్సిన అవసరం ఉందో అక్కడ ఆయన అధ్యాపకుడుగా చేరి తన వంతు కృషి ప్రారంభించారు. ఆయన జీవితం అంతా కూడా అలాగే కొనసాగించారు. చివరి అశువులు వాసినంతటి వరకు చివరిలో కూడా ఆయన అన్నారు, అనుక్షణం మనోవికాసానికై కృషి చేయటమే మానవుడి లక్ష్యం కావాలి. నేను మాత్రం ఈ భూమి మీద చివరి మనిషి అమృతత్వానికి సాగిపోయే వరకు మళ్ళీ మళ్ళీ జన్మించి వాళ్ళ ఆత్మోన్నతి కృషి చేయాలని కోరుకుంటున్నాను అని. ఎంత దయా! అందుకని ఆయన రచన, ఆయన ప్రవచనం, ఆయన సాంగత్యం, ఆయన సత్సంగం, ఆయన ఆత్మీయత ఇవన్నీ ఏమి చెబుతాయంటే మానవుడు సత్యాన్వేషకుడు కావాలి. సత్యాన్వేషణ యొక్క చివరి దశలో ఒక అవగాహన జీవితం మీద ఏర్పడ్డాక తప్పకుండా మహాత్ములను ఆశ్రయించాలి. పూర్ణపురుషులైన మహాత్ముల యొక్క సంసర్గం వల్ల, సత్సంగం వల్ల, శాస్త్ర సిద్ధమైనటువంటి యోచనా పరంపర వల్ల మానవుడు మనోవికాసాన్ని ఖచ్చితంగా పొందగలడు. అది మానవ జీవితానికి చాలా శ్రేయస్కరం. ప్రపంచంలో ఇంతవరకు వచ్చిన ఇజమ్స్ ఏవి పరిపూర్ణంగా లేవు. అది కమ్యూనిజం కావచ్చు, సోషలిజం కావచ్చు, మళ్ళీ ఏ ఇజం అయినా సరే వాటన్నిటికీ కొరవైంది ఆధ్యాత్మికత. కృష్ణుడు ప్రబోధించిన భగవద్గీతా తత్వం, మహానుభావులు బోధించిన ఆధ్యాత్మిక తత్వం, అది వస్తే కానీ జీవితం పరిపుష్టం కాదు అని చెప్పి ఆయన విశ్వసించి కృషి చేశారు. కనుక నవ్య మానవ సమాజానికి సరికొత్తగా భగవంతుడిచ్చినటువంటి వరము మహిత వరము భరద్వాజ master గారు. కాబట్టి master గురించి, ఆయన ఆలోచనల గురించి వీలైనంత వివరంగా, విశ్లేషణతో, విపులంగా, వివరణలతో కూడినటువంటి విశేషాలతో రాబోయే సత్సంగాలు తీర్చిదిద్దుకునే దిశగా మనం కృషి చేస్తున్నాం. మీరందరూ కూడా భగవంతుని స్మరించి ఎదురు చూడండి. ఈ పావనమైన దినాన భగవత్ స్మరణతో సత్సంగాన్ని కొనసాగించుకుందాం. ప్రస్తుతానికి సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.